అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చంద్రుడి గురించి ఏం తెలియజేస్తున్నాడు? సూరా అల్ బకరాలోని 2వ సూరా ఆయత్ నంబర్ 189 చదవండి. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మేము చంద్రుడిని హజ్ యొక్క నియమాలను సమయాన్ని తెలియజేయడానికి ఉంచాము. చంద్రుడిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎందుకు పెట్టాడు? మన యొక్క హజ్ ఏదైతే ఉందో చేస్తున్నామో దాని యొక్క సమయాన్ని గుర్తుపెట్టుకోవడానికి, ఆ సమయాన్ని నిర్ణయించడానికి పెట్టాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఇంకా దీన్ని సంబంధించి మీరు ఇది అశుభంగా భావించకండి. మీరు అసలైన గుమ్మం, ఎదటి గుమ్మంలోనే నడవండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే, ఈరోజు మంచిది కాదండి, అమావాస్య అండి, ఇటు వెళ్ళకూడదు, ఆ తలుపు నుంచి వెళ్ళకూడదు, వెనకాల నుంచి వెళ్ళాలి, వెనక దొడ్డి గుమ్మం నుంచి వెళ్ళాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇదే ఆయత అంటున్నాడు, మీరు వెనకటి తలుపుల్లోంచి వెళ్ళకండి, మీరు ముందు మీ ఇంటి ముందున్న తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళండి, ఇంట్లోకి రండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఈ చంద్రుణ్ణి చూసి అపోహల్లో పడి మనం ఏం చేస్తాము, ఈ రోజు అమావాస్య అండి, ఈ రోజు అదండి ఇదండి, పూర్తిగా చంద్రుడు మనకు కనిపిస్తున్నాడు అండి, ఇప్పుడు ఇలా అండి, అప్పుడు అలా అండి. ఇది కూడా నిర్ణయాలు, సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, మూఢనమ్మకాలు. అల్లా నిర్ణయించాడు ఈ పండగల సమయాల్ని మీరు తెలుసుకోవడానికి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ ఏముందండి? రమజాన్ వచ్చినప్పుడు రమజాన్ యొక్క ఉపవాసాలు ఎప్పుడు ఉంటామండి మనం? నెలవంకను చూసిన తర్వాత కదా. నెలవంకను చూసిన తర్వాత మీరు ఉపవాసాలు ప్రారంభించండి అని మహాప్రవక్త వారు తెలియజేశారు. మళ్ళీ అన్నారు, ఇదే నెలవంక మీకు మళ్ళీ చివర్లో చూసిన తర్వాత మీరు ఉపవాసాలను విరమించండి. నెలవంక ఎందుకుంది? చంద్రుని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎందుకు సృష్టించాడు? ఇక్కడ వరకే, ఇంకా అనేక ప్రయోజనాలు అల్లాహ్ పెట్టి ఉంటాడు. అంత దూరం ఇంకా మనం వెళ్ళాల, మన సైన్స్ ఇంకా అంత దూరం వెళ్ళాల. మనకు తెలిసిన విషయాల్లో ప్రవక్త వారు తెలియజేశారు, నెలవంకని చూడండి, ఉపవాసం ప్రారంభించండి, నెలవంకని చూడండి, తర్వాత ఉపవాసాన్ని విరమించండి. నెలవంక చూస్తాము, అదే రోజు మనకు తరాబీ స్టార్ట్ అయిపోతుంది. నెలవంక చూస్తాము, అదే రోజు తరాబీ ఆగిపోతుంది, ఆ రెండో రోజు పండగ అవుతుంది. అదే విధంగా బక్రీద్ నెల వచ్చినప్పుడు కూడా నెలవంకని చూస్తాము. నెలవంకని చూసిన తర్వాత అప్పటి నుంచి ఒక 10 రోజుల వరకు కుర్బానీ ఇచ్చేవారు ఈ నియమాలను పాటించండి అని ప్రవక్త వారు తెలియజేశారు. తల వెంట్రుకలు తీయించకండి, గోర్లు తీయించకండి, చంకలో వెంట్రుకలు తొలగించకండి. ఎప్పుడు వరకు? కుర్బానీ ఇచ్చేంత వరకు. అది ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది? నెలవంక చూసిన తర్వాత. ఈ నెలవంకను చంద్రుని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పండగల లెక్కలను చూడడానికి, రోజుల్ని లెక్క పెట్టడానికి తప్ప దీంట్లో శుభాలు అశుభాలు వెతుక్కోవడానికి కాదు. ఈరోజు ఎందుకు వెతుకుతున్నామంటే జ్ఞానం.
సరిగ్గా ఉపయోగించట్లా. నిజంగా చెప్తున్న విషయం ఇది అశుభమేమన్నా, ఇదేమైనా ఖురాన్ హదీస్లో అలా ఉందా? ఒక్కసారి ఆలోచించాలి కదా మనం. లేదు, ఎవరో చెప్తారు, గాలి గన్నారావు చెప్తాడు, నమ్మేస్తాం అంతే.